జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో 175 నియోజకవర్గాలకు గాను 175 కొట్టాలని కంకణం కట్టుకొని తిరుగుతున్నాడు. chandrababu naidu గారు ఎలాగైనా సొంత జిల్లాలో 2014, 2019 ఎన్నికల్లో తన మర్యాద పోగొట్టుకున్నాడు. ఏ విధంగా తన మర్యాద పోగొట్టుకున్నాడంటే, chandrababu naidu గారు సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లాలో, ఇక్కడ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గతంలో 2014లో కూడా తక్కువ సీట్లు వచ్చాయి. మరి గతంలో 2019లో కూడా అతి స్వల్ప సీట్లు వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు మొత్తం 14 నియోజకవర్గాల్లోనూ 13 నియోజకవర్గాల్లో గెలుపొందగా ఇక్కడ కేవలం ఒక నియోజకవర్గంలో మాత్రమే chandrababu naidu గారు నెగ్గారు. మరి ఈసారి 2024 ఎన్నికల్లో ఎలాగైనా పోయిన పరువును నిలబెట్టుకోవాలని chandrababu naidu గారు కంకణం కట్టుకున్నారు. ఇదే నేపథ్యంలో కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నారు. అయితే ఇక్కడ సొంత జిల్లాలోనే తన సొంత సామాజిక వర్గం ఎదురుగాలిలో వినిపిస్తుంది. ఎందుకంటే మన జిల్లాని అభివృద్ధి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, మీకెందుకు ఓటేయాలన్నట్లు తెలుస్తుంది. అంటే ఇలాంటి మాటలు రావడంతో chandrababu naidu గారు దిక్కుచోసిన పరిస్థితిలో ఉన్నారు. మరి వచ్చే ఎన్నికల్లో కూడా చిత్తూరు జిల్లాలో మరి chandrababu naidu గారు ఒకరే గెలుస్తారా, మరి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో chandrababu naidu గారు కూడా ఓడిపోయే పరిస్థితి వస్తుంది అన్నది వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ సొంత జిల్లాలోనే సొంత సామాజిక వర్గం తిరుగుబాటు జెండా ఎగరవేయడాన్ని మీరు ఎలా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.